కోడి కూర చిల్లుగారి.
తెలంగాణ రాష్ట్రంలో నాటుకోడి పులుసు బాగా ఫేమస్. ఆంధ్రాలో అయితే పందెం కోళ్ళు ఒక ప్రత్యేక ఆకర్షణగా ఉంటాయి. అదే తెలంగాణలో నాటుకోడి పులుసు పేరు ఎక్కువగా వినిపిస్తుంది. ముఖ్యంగా మహబూబ్నగర్ జిల్లాలోని wanaparthy మండలం రాజానగరం గ్రామానికి చెందిన గురునందన్ రెడ్డి తమిళనాడు రాష్ట్రానికి చెందిన నాటుకోళ్లను పెంచుతున్నారు. వీటిలో ఒక జత కోళ్లను తెలుగు రాష్ట్రాల్లోని వివిధ ప్రాంతాలకు విక్రయించారు. వీటి ధర లక్షల రూపాయలకు పైగా ఉండొచ్చని తెలుస్తోంది. సాధారణంగా నాటుకోడి ధర వందల్లో లేదా 3000కు మించి ఉండదు. కానీ గురునందన్ రెడ్డి లక్షల రూపాయలు విలువ చేసే నాటుకోళ్లను పెంచుతుండటంతో చుట్టుపక్కల ప్రాంతాల వారు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు.
నాటుకోడి పేరు చెబితే అందరికీ గుర్తుకొచ్చేది నోరూరించే నాటుకోడి పులావు. అదే ఆంధ్రాలోనైతే పందెంకోళ్ళు గుర్తుకు వస్తాయి. కానీ wanaparthy జిల్లా రాజనగరం గ్రామానికి చెందిన గురునందన్ రెడ్డి కాలక్షేపం, సరదా, ఇంటి అందం కోసం నాటుకోళ్లను పెంచుతున్నారు. 2006లో ఉద్యోగ విరమణ పొందిన నాటి నుంచి నాటుకోళ్ల విక్రయాన్ని ఉపాధిగా ఎంచుకున్నారు. అదేవిధంగా మొదట్లో తమిళనాడు రాష్ట్రం సేలంకి చెందిన ఆసిల్ జాతి కోళ్లను 2007వ సంవత్సరంలో ఒక జత 25,000 వెచ్చించి కొనుగోలు చేశారు. నాటి నుంచి ఇప్పటి వరకు కొన్ని వందల జతల కోడి పిల్లలను లక్షల రూపాయలకు తెలుగు రాష్ట్రాల్లోని వివిధ ప్రాంతాలకు విక్రయించారు. వీటి ప్రత్యేకత చిలక ముక్కు, నెమలి తోక, బలమైన శరీర సౌష్ఠవం కలిగి చూపరులను ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. ఇటీవల కాలంలోనే ఒక కోడి పుంజును 1,00,000 రూపాయలు వెచ్చించి కొనుగోలు చేసినట్లుగా ఆయన చెబుతున్నారు. ప్రస్తుతం ఆయన దగ్గర 50 పైగా కోళ్లు ఉన్నాయి.
రుచిలో పోషకాల్లో నాటుకోడి మాంసానికి సాటి లేదు. మటన్, సీ ఫుడ్, బాయిలర్ మాంసంతో చేసిన ఎన్ని వెరైటీ వంటలు తిన్నా నాటుకోడి కూర అనగానే మాంసాహార ప్రియులు చూపించే ఆసక్తి వేరు. పల్లెల్లో పుట్టి పెరిగిన వారికి ఊళ్ళో పెరిగిన కోడి కూర అంటే మహా ఇష్టంగా తింటారు. మటన్ ధరతో పోటీ పడుతూ పల్లె పట్నం తేడా లేకుండా అందరినీ ఊరిస్తుంటాయి నాటుకోళ్లు. ఒకప్పుడు తెలంగాణ గ్రామంలో ఎక్కడ చూసినా నాటుకోళ్లు, జాతి పుంజులే కనిపించేవి. ఇంకా బాగా చెప్పాలంటే పెరట్లో ఉండే కోడి కూతతోనే గ్రామస్తులకు తెల్లారేది. ఉన్న పలంగా ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తే మాంసం కొట్టుకు పరిగెత్తే పని లేకుండా ఇంట్లో ఉండే కోడితోనే వండేవారు. కాలానుగుణంగా త్వరగా ఉడికిపోయే బాయిలర్ కోళ్ల మాంసానికి అలవాటు పడ్డారు ప్రజలు. దీంతో ఊరి కోళ్లు కనుమరుగయ్యాయి. ఈ నాటుకోడి పెంపకం గురించి గురునందన్ రెడ్డి ఏమంటారో ఆయన మాటల్లోనే విందాం.
గురునందన్ రెడ్డి, wanaparthy మండలం, రాజనగరం గ్రామం. నేను అగ్రికల్చర్ మార్కెట్ కమిటీలో అసిస్టెంట్ సెక్రటరీగా రిటైర్ అయినా. తర్వాత చిన్నప్పటి నుంచి నాకు ఈ వ్యవసాయంకి అనుబంధంగా గొర్రెలు, డైరీ ఇవన్నీ పెంచే ఇంట్రెస్ట్ ఉండే. అప్పుడు నాకు ఇది గొర్రెలు 1000 గొర్రె వరకు ఉండే. తర్వాత డైరీ ఫామ్ దాంట్లో కూడా బెస్ట్ డైరీ ఫార్మర్ అవార్డు వచ్చింది. ఇప్పుడు ఇంకా రిటైర్ అయినాక నాకు ఇక్కడ ఇప్పుడు లేబర్ ప్రాబ్లం నుంచి ఏదో ఇంటి దగ్గరనే కోళ్ళలో కూడా అసిల్ కోళ్ళని తమిళనాడు నుంచి తెప్పించింది నేను. 2006లో 25,000 పేరు లేక పిల్లలు తెప్పించింటి. అవే పెరిగినాయి, అవి అమ్ముతున్నాం, మళ్ళీ కొత్తవి వస్తున్నాయి అట్లా.
బాయిలర్ చికెన్తో పోలిస్తే నాటుకోడి ఆరోగ్యానికి మంచిదని తేలడంతో నాటుకోళ్లకు గిరాకీ పెరిగింది. రుచిలేని బాయిలర్ చికెన్, కొవ్వు పట్టిన మటన్, నిల్వ చేసిన చేపలు తినే కన్నా హాయిగా నాటుకోడిని తినడమే మంచిదని భావిస్తున్నారు ప్రజలు. కాబట్టే మటన్ ధరకు ఏమాత్రం తీసిపోకుండా నాటుకోడి రేటు క్రమంగా పెరుగుతుంది. హైదరాబాద్ లాంటి నగరాల్లో అయితే స్టార్ హోటళ్లు సైతం నాటుకోడి పులుసు, చిట్టిగారే, నాటుకోడి కూర, రాగి సంకటి అంటూ కాంబో ఆఫర్లను ఫుడ్ లవర్స్ కు పరిచయం చేస్తున్నారు. నాటుకోడి మాంసంలో కొవ్వు శాతం తక్కువగా ఉంటుంది. అందుకే దీనిని ఏ వయసు వారైనా తినవచ్చు. పిల్లల ఎదుగుదలకు, కండర పుష్టికి సహకరిస్తుందని కొందరు పోషకాహార నిపుణులు చెబుతూ ఉంటారు. దీనిలోని సెలేనియం కీళ్ల నొప్పుల నివారణకు, నియాసిస్ గుండె ఆరోగ్యానికి దోహదపడతాయని అనేక అధ్యయనాలు కూడా చెబుతున్నాయి. రోగ నిరోధక శక్తిని పెంచడంలోనూ, ఒత్తిడిని తగ్గించడంలో నాటుకోడి మాంసం సహాయపడుతుందని కొన్ని సర్వేల్లో తేలింది. దీంతో ఈ నాటుకోడి వ్యాపారానికి గిరాకీ బాగా పెరిగింది. మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన గురునందన్ రెడ్డి ప్రభుత్వం తరపున అనేక రివార్డులు, అవార్డులు అందుకున్నారు. అగ్రికల్చర్ మార్కెట్ కమిటీలో అసిస్టెంట్ సెక్రటరీగా రిటైర్ అయ్యారు. చిన్నప్పటి నుంచి పాడి పరిశ్రమపై ఆసక్తి ఉండడంతో కోళ్ల పెంపకంపై ఆసక్తి చూపారు. పాడి పరిశ్రమకు ఊతమిచ్చేలా ఆయన చేపట్టే కార్యక్రమం ఎంతో మందికి స్ఫూర్తిగా నిలుస్తోంది. బెస్ట్ డైరీ ఫార్మర్ అవార్డు కూడా అందుకున్నారు. ఇలా ఇంట్లో నాటుకోళ్ల పెంపకం ప్రారంభించి అతి సులువుగా ఆదాయం గణించవచ్చని తెలుస్తోంది. అంతేకాకుండా ప్రజలకు పౌష్టికమైన కోడి మాంసంపై అవగాహన కల్పిస్తూ ఆరోగ్యవంతమైన సమాజం నిర్మించడంలో కీలక పాత్ర పోషిస్తున్నారని చెప్పవచ్చు.